డియర్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. Okay, Ahmedabad Gujarat Air India flight. So గత కొద్ది రోజుల క్రితం ఫ్లైట్ కూలిపోవటం జరిగింది. దాన్ని యాక్సిడెంట్ అన్నారు. సో యాక్సిడెంట్ అనే ముందు దాన్ని కావాలనే యాక్సిడెంట్ చేశారు, కావాలనే యాక్సిడెంట్ అయింది. సో అన్ని కోణాల్లో, అన్ని మీడియా, అన్ని యూట్యూబ్ ఛానల్స్లో డిఫరెంట్ డిఫరెంట్గా మాట్లాడటం జరుగుతుంది. సో మనం కూడా ఒక విశ్లేషణ ఇస్తున్నాం. సో అది నిజమా కాదా మీ కామెంట్ రూపంలో మీరే చెప్పొచ్చు. సో జనరల్గా ఏంటంటే ఎయిర్ ఇండియా ఫ్లైట్, ఒక ఫ్లైట్ స్టార్ట్ అయ్యేటప్పుడు అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి లేవా, mechanical engineer, electrical engineer, so దానికి సంబంధించిన సూపర్వైజర్, టెక్నీషియన్, టెక్నికల్ డిపార్ట్మెంట్ అన్నీ కూడా పక్కా చెక్ చేసుకొని ఒక ఫ్లైట్ స్టార్ట్ అవుతుంది, పక్కా చెక్ చేసుకుని స్టార్ట్ అవుతుంది. కానీ ఆ చెకింగ్స్ అన్నీ కూడా జరిగి ఉంటాయి. కానీ ఒక ఫ్లైటు టేకాఫ్ అయ్యి ఒక కొన్ని ఫ్యూ మినిట్స్ తర్వాత లేకపోతే 1 అవర్ తర్వాత ఏదన్నా టెక్నికల్ ప్రాబ్లం రావచ్చు. వచ్చినప్పుడు ఒక ఇంజిన్ కంట్రోల్ తప్పినా, ఒక ఇంజిన్లో మంటలు వచ్చినా, ఒక ఇంజిన్ ప్రాబ్లం అయినా ఇంకో ఇంజిన్ సపోర్ట్ చేస్తుంది. ఆ సపోర్ట్ చేసే ఇంజిన్ ఆ దగ్గరలో ఉన్న ఏదైతే మీకు ఎయిర్ బేస్ ఉంటుందో, ఏదైతే మీకు విమానాశ్రయం ఉంటుందో అక్కడ ల్యాండ్ అవ్వటానికి వాళ్ళు పర్మిషన్స్ తీసుకుంటారు. సో ఆ ఒక్క ఇంజిన్తో ల్యాండ్ అవ్వటానికి ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఇక్కడ ఏం జరిగిందంటే ఆ ఉగ్రవాదుల పని, వాళ్ళు ఆటోమేటిక్గా ఫ్లైట్ పైలట్స్ని వాళ్ళు భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని, సో వాళ్ళ ఫ్యామిలీస్ని వాళ్ళు ట్రాప్ చేసి, ఫ్యామిలీస్ని కిడ్నాప్ చేసి వాళ్ళ ఫ్యామిలీస్ని బెదిరించటం జరిగిందని అనుకుంటున్నా. వాళ్ళని కిడ్నాప్ చేసి వాళ్ళ ప్రాణాలు తీసేస్తామంటే so within few seconds, few మినిట్స్లో వాళ్ళకు వచ్చిన కాల్ తీసేస్తామంటే ఆ ఉగ్రవాదులు చెప్పినట్టుగా, ఆ ఐఎస్ఐ ఏజెంట్లు చెప్పినట్టుగా, సో పాకిస్తాన్ ఆల్ఖైదా వాళ్ళు చెప్పినట్టుగా ఆ ఇంజిన్, సో ఫ్లైట్ టేకప్ అయ్యి కొన్ని నిమిషాల్లో ఆ ఇంజిన్ 2 ఇంజిన్స్ని వాళ్ళు ఆఫ్ చేయటం జరిగింది. 2 ఇంజిన్స్ని ఆఫ్ చేయటం జరిగింది. ఆఫ్ చేయటం ద్వారా టేకాఫ్ అయి వెళుతూ కొన్ని అడుగుల ఎత్తులో వెళుతున్న ఫ్లైటు అది జనవాసాల్లో పడాలని వాళ్ళ యొక్క డిమాండ్, వాళ్ళ కమాండ్, అక్కడి నుంచి వచ్చిన కాల్ జనవాసాల్లో పడాలని. సో చేసేదేం లేక ఫ్లైట్ పైలట్స్ ఆ రెండు ఇంజిన్స్ని ఆఫ్ చేయటం జరిగింది. టేకాఫ్ అయ్యి కొన్ని అడుగుల దూరంలో ఆఫ్ చేయడం జరిగింది. ఆఫ్ చేసిన వెంటనే అది జనవాసాల్లో అంటే ఇంచుమించుగా ఆ మెడికో ఆ బిల్డింగ్స్ మీద, అపార్ట్మెంట్ మీద, సో కొంచెం ముందు పోతే ఆ జనవాసాలు, హట్స్, చిన్న చిన్న హట్స్ మీద పడటానికి ఛాన్స్ ఉందన్నమాట. సో ఎప్పుడైతే రన్ అవుతూ రెండు ఇంజిన్స్ను సడన్గా ఆఫ్ చేశారో అప్పుడే ఉన్న పాటున ఆ గాల్లో ఉన్న ఫ్లైట్ కూలటం జరిగింది. ఉన్న పాటున గాల్లో ఉన్న ఫ్లైట్ కూలి ఆ మెడికో హాస్టల్ బిల్డింగ్ మీద పడటం జరిగింది. ఇది కావాలని ఉగ్రవాదులు వాళ్ళ పైలట్స్ ఫ్యామిలీస్ని బెదిరించి వాళ్ళని కిడ్నాప్ చేసి వాళ్ళ ప్రాణాలు తీస్తారని, ఈ పైలట్స్ మా ప్రాణాలు పోయినా పర్వాలేదు, సో మా ఫ్యామిలీస్ ప్రాణాలు బ్రతికుండాలన్న ఉద్దేశంతో, ఇక్కడ పాయింట్ అర్థం చేసుకోండి, బ్రతికుండాలన్న ఉద్దేశంతో ఆ ఫ్లైట్లో ఎక్కిన 242 మంది, 250 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రాణాలతో పాటు ప్యాసింజర్స్ ప్రాణాలను గాల్లో కలిపేసేసారు. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ప్రాణాలే ముఖ్యమని వాళ్ళు గాల్లో కలిపేయటం జరిగింది. ఇది నేను అనుకుంటున్నా, అది నిజమా కాదా మీరే కామెంట్లో చెప్పండి. సో ఉగ్రవాదులు వాళ్ళ పైలట్ ఎవరైతే ఫ్లైట్ పైలట్స్ ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీస్ని ట్రాప్ చేసి కిడ్నాప్ చేసి చంపుతామని బెదిరించి వాళ్ళని కొంచెం మానసికంగా టెన్షన్ పెట్టి బ్లాక్మెయిల్ చేసి ఆ ఫ్లైట్ జనవాసాల మీద కూలాలని, కూల్చేయాలని, అదొక యాక్సిడెంట్లుగా జరగాలని వాళ్ళ ప్లాన్, ఉగ్రవాదుల ప్లాన్, పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్ల ప్లాన్, అల్ఖైదా ప్లాన్, వాళ్ళ ప్లాను ప్రకారమే ఇది జరిగింది. ఇది పక్కా, ఇది పక్కా. సో లేకపోతే రెండు ఇంజిన్స్ ఒకేసారి ఆగిపోవు, ఒక్క ఇంజిన్ మాత్రమే ఆగిపోతుంది, ఒక ఇంజిన్ మాత్రమే ప్రాబ్లం. ఇంకో ఇంజిన్తో ఎక్కడొక చోట ల్యాండ్ అవ్వటానికి ఛాన్స్ ఉంటుంది, ఛాన్స్ ఉంటుంది. అది సముద్రము మీద నుంచి వెళ్తున్నా సరే ఫ్యూల్ ఉంది. సో ఎలక్ట్రికల్గా, మెకానికల్గా, టెక్నికల్గా అన్నీ కూడా చెక్ చేసుకొనే స్టార్ట్ అయ్యారు, చెక్ చేసుకొనే స్టార్ట్ అయ్యారు. బట్ స్టార్ట్ అయిన కొద్ది నిమిషాలకే, కొద్ది నిమిషాలకే, కొద్ది సెకండ్స్కే ఆ జనవాసాలు ఉండే అహ్మదాబాద్ ఆ కాలనీస్లో పడాలని ఉగ్రవాదుల డిమాండ్, ఉగ్రవాదుల డిమాండ్. ఈ పైలట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉగ్రవాదులకు అమ్ముడుపోయారు. వాళ్ళ ఫ్యామిలీస్ ప్రాణాలు పోకూడదని వాళ్ళు ఉన్నపాటు మా ప్రాణాలు పోయినా కానీ, ప్యాసింజర్స్ ప్రాణాలు పోయినా కానీ పోతే పోని అనుకొని ఫ్లైట్ని రెండు ఇంజిన్స్ని ఆఫ్ చేయటం జరిగింది. ఉన్న పాటున రన్నింగ్లో ఉన్న ఫ్లైట్ ఉన్న పాటున కూలిపోవటం జరిగింది. ఇది వాస్తవం, ఇది వాస్తవం. ఈ దర్యాప్తులో, ఈ కోణంలో మీరు ఖచ్చితంగా ఎన్ఐఏ కానీ గవర్నమెంట్ కానీ వాళ్ళు పరిశోధిస్తే, వాళ్ళు కనుక ఇన్వెస్టిగేషన్ చేస్తే తెలుస్తుంది పక్కా. ఇది ఎంతవరకు కరెక్ట్, నేను మాట్లాడింది అవునా కాదా అన్నది మీ కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.